Welcome back to V NEWS. NARSIPATNAM నియోజకవర్గం గొలుగొండ మండలం రావణపల్లి రిజర్వాయర్ గేట్లను గురువారం ఏపీ స్పీకర్ అయ్యన్న తనయుడు కౌన్సిలర్ CHINTHAKAYALA రాజేష్ చేతుల మీదుగా గేట్లు ఎత్తి ఆయకట్టు రైతులకు నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రావణపల్లి రిజర్వాయర్ ఆయకట్టు కింద సుమారు మూడు వేల ఎకరాల్లో రైతులు పంటలు సాగు చేస్తున్నారని వివరించారు. రిజర్వాయర్ నీటి సామర్థ్యం మూడు వందల యాభై ఎనిమిది క్యూసెక్ మీటర్లు కాగా, ప్రస్తుతం రెండు వందల పదిహేను క్యూసెక్ల మీటర్ల నీటిని విడుదల చేయడం జరుగుతుందని తెలిపారు. స్పీకర్ AYYANNAPATHRUDU మరమ్మతులకు గురైన గేట్లు స్థానంలో కొత్త గేట్లు మంజూరు చేశారని, వాటిని త్వరలో పెట్టడం జరుగుతుందని చెప్పారు. టీడీపీ ప్రభుత్వంలోనే రావణపల్లి రిజర్వాయర్ అభివృద్ధి జరుగుతుందని, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఈ రిజర్వాయర్ పట్టించుకునే నాదుడే లేడని, టీడీపీ ప్రభుత్వం మాత్రమే దీనికి అభివృద్ధి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం, గొలుగొండ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఇరిగేషన్ శాఖ అధికారులు, ఆయకట్ట రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రావణాపల్లి రిజర్వాయర్ గేట్లు ఎత్తడం జరిగింది. మంచి రోజు ఈరోజు. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా వర్షాలు పడి ఇలాగా ప్రతి సంవత్సరం కూడా గేట్లు ఇలాగ ఎత్తడం వల్ల పంటలు బాగా పండి అందరూ కూడా మంచి లాభాలు ఎక్కువ వచ్చి సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకోటి, ప్రతి సంవత్సరం ప్రతి ప్రతిసారి కూడా రావణాపల్లి రిజర్వాయర్ని కాపాడేది టీడీపీ ప్రభుత్వమే. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు ఏంటి వేరే వేరే ప్రభుత్వాలు వచ్చే ఎప్పుడు కూడా డెవలప్మెంట్ అయితే కాలేదు. కానీ ఎప్పుడు కూడా డెవలప్మెంట్ డెవలప్ చేసేది ఓన్లీ టీడీపీ ప్రభుత్వమే. అది మొత్తం అందరూ గ్రహించాలి, రైతులందరూ గుర్తించాలి. ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా గేటు కొత్తది ఈ వర్షాకాలం అయిపోగానే వేస్తారు. ఆల్రెడీ వచ్చేసి ఏఈ గారు మొత్తం అంతా ఇదంతా ఎస్టిమేషన్ వేశారు. వర్షాకాలం పూర్తి అవగానే ఏంటి నవంబర్ కల్లా గేట్ పడుతుందని చెప్తున్నాను. ఇవన్నీ కూడా ప్రతి రైతు కూడా గుర్తించాలి అని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
అండి, రావణాపల్లి రిజర్వాయర్ కింద సుమారుగా మూడు వేల ఎకరాల ఆయకట్టు దీని కింద ఉందండి. దీని క్యాచ్మెంట్ ఏరియా మనకి రెండు వందల అరవై ఏడు ఎకరాల క్యాచ్మెంట్ ఏరియా కూడా ఉంది పైనుంచి మనకు వచ్చేవాళ్ళు. ప్రస్తుతానికి ప్రజెంట్ రిజర్వాయర్ లెవెల్ మూడు వందల యాభై ఎనిమిది పాయింట్ తొమ్ తొమ్మిది సున్నా ఫీట్స్ ఉన్నది. దీని బయటికి పోయే డిశ్చార్జ్ రెండు వందల పదిహేను క్యూసెక్స్ బయటికి పోతుందండి ప్రస్తుతానికి. రిజర్వాయర్ కింద మొత్తం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మొత్తం నాట్లు కూడా అయిపోయినాయి ప్రస్తుతానికి. ఈ గేట్లు కూడా మొన్న AYYANNAPATHRUDU గారు రీసెంట్గా ఇచ్చేసిన మనకి ఎస్టిమేట్లో శాంక్షన్ అయినాయి. పూడు మొన్న గండి పడింది, గండి కూడా యుద్ధ ప్రాతిపదిక మీద క్లియర్ చేయించారు సార్ దగ్గర నుండి.
ఈరోజు ఓపెన్ చేయడానికి కారణం ఏంటి?
మనకి మన కిందన ఉన్న ఆయకట్టు రైతులు కూడా మనకి నీరు అవసరం ఉంది. మనం గేట్లు దానికి తదుపరి మనం గేట్లు ఓపెనింగ్కి మనం ఇది చేసుకున్నాం. పేరు సూర్యనారాయణరావు, అయ్యి నర్సీపట్నం.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.